నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
ఇప్పుడు టీడీపీ విజయాన్ని అయితే సాధించింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది నాన్న. కొన్ని సంవత్సరాల తర్వాత సంతోషంగా ఉంది నాన్న నాకు.
కొన్ని సంవత్సరాల తర్వాత సంతోషంగా ఉంది. అంటే ఇప్పుడు మొన్నటి దాకా జగన్ పరిపాలన చూసారు కదా, మీకు ఎలా అనిపించింది మరి?
ఆడొక దుర్మార్గుడు, ఒక శాడిస్టు, ఒక సైకో. ఆడొక మనిషి, ఆడి మనిషిలో కూడా మృగం వాడు. ఆడొక మనిషి కాదు ఆడు, నా దృష్టిలో వాడు మానవ మృగం వాడు. అందరినీ వేధించాడు. అక్కడ నాది కూడా నాలుగు ఎకరాలు పోయింది. కొడాలి నాని గారు కబ్జా చేశాడు. అయినా ఏమి మాకెవరు వెనకాల ఎవరు లేరు. రామారావు గారు ఉన్నాడు, ఆయన దగ్గరే మా వారు పిఏగా చేశారు.
అంటే చాలా ధైర్యంగా చాలా ధీమాగా మరి పవన్ జగన్ గారు చెప్పారు కదా, why not Kuppam అని చెప్పేసి.
వచ్చినాయా అందరూ? ఎన్ని వచ్చినాయి? సెవెంటీ ఫైవ్ అన్న వచ్చినాయా? హండ్రెడ్ తీసేసినా రాలేదు కదా. రావు వాడికి. వాడు కుక్క సాగు చేస్తాడు, అంత పురుగులు పడి చేస్తాడు. వాళ్ళ నాన్న ఏమీ దొరకలేదు, వీడు అది కూడా దొరకదు. అలాంటి సాగు చేస్తాడు వీడు. రాగానే ప్రజావేదిక కూల్చేశాడు, రైతుల్ని ఉసురు కట్టుకున్నాడు, ఉద్యోగులను ఉసురు కట్టుకున్నాడు, పెన్షనర్లను ఉసురు కట్టుకున్నాడు, అందరి జీతాలు ఆక్రమించాడు. వాడు ఏం బాగుపడతాడు?
అంటే అదే విధంగా చూసుకున్నట్టయితే మనకి చంద్రబాబు గారి పరిపాలనలో పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈసారైనా చెక్ పడుతుంది అనుకుంటున్నారా?
ఈసారి బాగవుతుందమ్మా, మీరు చూస్తూ ఉండండి. ఆయన చూడండి, విజన్ ట్వంటీ ట్వంటీ అన్నాడు, లేదు కదా. ఇప్పుడు విజన్ ట్వంటీ సెవెన్ ఫార్టీ వరకు తీసుకెళ్తాడు ఆయన.
అంటే ఇప్పుడు ఇంకొకటి కూడా మనకి బాబు గారు చెప్పారు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి, మరి సాధ్యమవుతుందా?
చేస్తాడు, ఈజీగా సాధ్యం చేస్తాడు. మా ఆయన చేయలేదు అంటూ లేదు.
అంటే అదే విధంగా చూసుకుంటే మరి రాష్ట్రానికి రెవెన్యూ లేదు కదా.
ఆయన చే రెవెన్యూ లేకపోయినా ఇప్పుడు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అందరం ఉన్నాం, మనం అందరం సహాయం చేస్తాం. ఇప్పుడు మనకి మనం సహాయం చేసుకోలేము తల్లి, చేసుకుంటాం కదా. వాడేమో తినేసేవాడు, ఈయనేమో చేసేవాడు. చేసే వాళ్ళకి మనం సహాయం చేస్తాం కానీ తినని వాడికి చేయలేం కదా మనం. ఈయన చేస్తాడు, చేసి చూపించుతాడమ్మా.
అంటే జగన్ జగన్ పరిపాలనలో యువత అనేది వలస వెళ్ళడం జరుగుతుంది. ఆ వలస మరి ఇంతటితో ఆగుతుందా?
ఆగిపోతుంది, ఆగిపోతుంది. మన దగ్గరికే వస్తాయి అన్ని ఫ్యాక్టరీస్, కంపెనీలు. ఇంకోటి యువత లోకేష్ గారు ఉంటాడు, లోకేష్ బాగా చేస్తాడు నా దృష్టిలో. లోకేష్ ఈయన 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 మా ఇది మా బా మా బాబాయ్. ఈయన ఈయన ఫస్ట్ మా వారిని తీసుకున్నాడు తను పిఏగా. మా వారు ఎనిమిది భాషల్లో ట్రాన్స్లేటర్ ఆయన. అప్పుడు ఈయన తీసుకున్నాడు. ఈయన దగ్గర నుంచి బాబు గారి దగ్గర చేశారు. బాబు గారి దగ్గర తొమ్మిది సంవత్సరాలు చేశారు. తర్వాత రాజశేఖర రెడ్డి దగ్గర కూడా చేశారు మా వారు. చేస్తూ యాక్సిడెంట్ అయిపోయారు. పోయిన తర్వాత మేము అదే మాది టీడీపీని.